జరుగుతూ ఉంది. అసలు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లని ఏ రకంగా అరెస్టులు చేస్తూ ఏ రకంగా రాక్షస ఆనందం పొందుతున్నారో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడుతోంది. అంటే ఇవాళ క్లియర్గా ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితులు కనబడట్లేదు, ఇంకో పక్కన ప్రజల యొక్క దృష్టిని ఏ రకంగా మళ్లించాలి అని ఒకే ఒక దృక్పథం పెట్టుకున్నారు. గతంలో కూడా ఒక అవుట్డేటెడ్ బొంబాయి నటిని తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా వికృత చేష్టలు చేశారో కనబడుతోంది. సాక్షాత్తు ఒక ఇండస్ట్రియల్ టాప్ నాచ్ ఇండస్ట్రియలిస్ట్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్కి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావాల్సింది తరిమి కొట్టి ఇవాళ ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ని, అంటే గత సీఎం గారి కార్యాలయంలో పనిచేసిన వారిని అందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఇవాళ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం పూర్తి స్థాయిగా అమలవుతూ ఉంది. దీనికి ఉదాహరణలే నేను ఇందాక చెప్పాను. ఇవాళ ఈ లిక్కర్ స్కామ్ గురించి 2014-19 చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ మనకు గుర్తుండుంటే ఆ టైంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ ఆమోదం చేశారు. ఏమన్నానంటే ప్రివిలేజ్ ఫీ పాలసీ అని చెప్పి డిస్టిలరీలకి తగ్గిస్తూ ప్రివిలేజ్ ఛార్జెస్ కిందన సుమారుగా సంవత్సరానికి 1300 కోట్ల రూపాయలు ఆదాయానికి గండికొట్టే విధంగా, ఖజానాకి ఆదాయం గండికొట్టే విధంగా ఆ రోజు వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు. అది కూడా 100కి 80% ఆర్డర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి క్లోజ్ అలైస్ కిందనున్న డిస్టిలరీలకి వాళ్ళకి ఇచ్చి ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ప్రభుత్వ ఖజానాకి 1300 కోట్ల రూపాయలు నష్టం తీసుకొచ్చి, అంటే సంవత్సరానికి మనకు 5 సంవత్సరాలకి టెన్యూర్ చూసుకుంటే సుమారుగా 5,000 కోట్లు పైమాటే మరి ప్రభుత్వానికి ఖజానాకి కండికొట్టి, మరి ఆ రోజు వీళ్ళు చేసింది ఆ లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్ స్కామ్లో యాంటీ కరప్షన్ బ్యూరో కేసు నమోదు చేసి మరి అప్పుడున్న ఎక్సైజ్ కమిషనర్ గారిని, అదేవిధంగా అప్పుడున్న మంత్రి ఎక్సైజ్ మినిస్టర్ ఆయన రవీంద్ర గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళు ముగ్గురిని కూడా A1, A2, A3 కింద తీసుకొని వచ్చి, ఇది డైరెక్ట్ ఎవిడెన్స్. ఇది మీరు అసలు ప్రివిలేజ్ ఫీ తగ్గించాల్సిన అవసరము మీ క్యాబినెట్కి ఏముందని అడుగుతున్నా. ఇది ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఇదే 2018-19 మనం ఉదాహరణ తీసుకుంటే సుమారుగా ప్రభుత్వానికి వచ్చిన ఆదాయము 16,900 కోట్ల రూపాయలు. మరి ఆ టెన్యూర్లో వచ్చిన ఆదాయం. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వ ఖజానాకి వచ్చిన ఆదాయం చూస్తే 24,700 కోట్ల రూపాయలు. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఒకవేళ నిజంగానే గనక మీరు చెప్పిందే నిజమై స్కామ్, లిక్కర్ స్కామ్ జరిగి ఉంటే అసలు ప్రభుత్వానికి ఆదాయం ఎందుకు పెరుగుతుందండి? ప్రభుత్వానికి సుమారుగా ఇక్కడ మనం లెక్కలు చూసుకుంటే 7-8 వేల కోట్ల రూపాయలు ఆదాయం పెరిగింది. మరి ఆదాయం పడిపోవాలి కదా. ఆ డబ్బులంతా కూడా ఏ బినామీల జేబుల్లోకో లేకపోతే ఏ వ్యక్తుల జేబుల్లోకో వెళ్ళాలి కదా. మరి ఈ ఆదాయం ఎవరికి వచ్చిందండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇంకొక ఉదాహరణ కూడా తీసుకుంటే, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో 2018-19 కానీ మనం లిక్కరు మరియు బీర్ కేసులు మనం లెక్క తీసుకుంటే సుమారుగా 6.6 కోట్ల కేసులు అమ్మారండి, కోట్ల కేసులు అమ్మారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేము చెప్పాము, మద్యపాన నియంత్రణ చేస్తూ మద్యం షాపులు తగ్గించుకుంటూ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడుపుతామని మేము ఏదైతే ఎన్నికల్లో ప్రామిస్ ఇచ్చామో దాని ప్రకారంగానే సేల్స్ తగ్గించాం, కానీ ఆదాయం పెరిగింది. ఈ సేల్స్ సుమారుగా 4.44 కోట్ల లిక్కర్ కేసులు అమ్మకాలు జరిపితే, మరి ప్రభుత్వ ఆదాయము ఇప్పుడున్న ప్రభుత్వంలో కేసులు కోట్లాది కేసులు ఎక్స్ట్రా అమ్మేస్తూ ఉన్నారు. మరి కోట్లాది కేసులు ఎక్స్ట్రా అమ్ముతున్నప్పుడు మరి సామాన్యంగా మనం చూస్తే ఆదాయం కూడా పెరగాలి కదా, ఆదాయం ఎందుకు పెరగట్లేదు అని అడుగుతున్నా. అంటే దీనికి అర్థం ఏంటి అని అడుగుతున్నా. సుమారుగా కోట్ల కేసులు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం లెక్కలు చూస్తే కోట్ల కేసులు పెంచేస్తున్నారు, అమ్మకాలు పెంచుతున్నారు, కానీ ఆదాయం పెరగట్ల. అంటే దీనికి అర్థం ఏంటంటే వీళ్ళు ఈ ప్రభుత్వ పెద్దలు, ఈ ప్రభుత్వ పెద్దలకి సంబంధించిన బినామీలు వాళ్ళ తాలూకా డిస్టిలరీలకి వీళ్ళంతా కూడా దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతూ ఉన్నారు, చాలా గొప్పగా తీర్చిదిద్దుతున్నారు. ఇవాళ చూస్తే మనకి సామాన్యంగా ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటే లిక్కర్ సేల్స్ అనేది 10% పెరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళు ఇంత దారుణంగా లిక్కర్ షాపులతో పాటు 60,000 నాకు తెలిసి బెల్ట్ షాపులు పెట్టారు, ఇంకా ఎక్కువే. ఇన్ని బెల్ట్ షాపులు పెట్టి ప్రతి గ్రామ గ్రామానికి, గ్రామ గ్రామానికి కాదు వీధి వీధికి వాట్సాప్ల్లో కూడా లిక్కర్ అమ్ముతున్నారంట. మరి అనాథరైజ్డ్ పర్మిట్ రూములు పెట్టి విచ్చలవిడిగా తాగిస్తూ ఉంటే మరి సామాన్యంగా లిక్కర్ బాటిల్స్ కేసులు సేల్స్ పెరుగుతాయి, కానీ ఆదాయం పెరగట్ల. దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ మాఫియాని నడుపుతూ ఉన్నారు. ఒక బెల్ట్ షాపు అతని దగ్గర నుంచి ప్రతి ఇంట్లోనూ ప్రతి వీధిలోనూ ఒక బెల్ట్ షాప్ ఉంటుంది. అదేవిధంగా వాట్సాప్ల్లో మెసేజ్లు పెడుతుంటే డోర్ డెలివరీలు ఇస్తూ ఉన్నారు లిక్కర్లు. మరి అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు పర్మిట్ రూమ్లు, బార్లని మైబర్పిచ్చే విధంగా వీళ్ళు విచ్చలవిడిగా తాగిస్తూ ఉన్నారు. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యపానము విచ్చలవిడితనం చేస్తూ ఉంటే మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి దీన్ని ఏమంటారని అడుగుతా ఉన్నా. దీన్ని స్కామ్ అనకపోతే ఏమంటారని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా డైవర్ట్ చేసే విధంగా మరి ఇవాళ ఒక కొత్త నాటకానికి తెరతీస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ టాప్ అఫీషియల్స్ని, అందులోనూ వాళ్ళు సూపర్ యాన్యువేషన్ అయ్యి రిటైర్ అయిపోయినా కూడా ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారిని, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో ఆయన దగ్గర ఉన్న ఆఫీసర్స్ని వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతోంది, ఏదో రకంగా చీఫ్ మినిస్టర్ ఆఫీస్ని సంబంధాలు పెట్టి ఏదో రకంగా రాక్షస ఆనందం పొందాలని ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఇది కాకుండా అండి, వినీత్ బ్రిజ్లాల్ అప్పటి సిఐడి చీఫ్, అప్పుడు ఆయన పైన తీసుకుని వచ్చి ఒత్తిడి చేశారు. ఆయన చట్టవిరుద్ధంగా ఏ కార్యక్రమం చేయను అని చెప్పి క్లియర్గా ఆయన్ని పక్కన పెట్టి ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వానికి పంపించే కార్యక్రమం చేశారు, కేంద్ర సర్వీసులకి పంపించే కార్యక్రమం చేశారు. ఆయన తర్వాత ఇంకా ముగ్గురు నలుగురు సిఐడి చీఫ్లు వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మేము రూల్స్కి వ్యతిరేకంగా ఏ రకమైన కార్యక్రమము తీసుకోమని చెప్పేసి వాళ్ళు కూడా రిజెక్ట్ చేసిన సందర్భంలో ఇవాళ సాక్షాత్తు విజయవాడ సిపి గారిని నేరుగా ఆయన్నే తీసుకుని వచ్చి ఆయన్నే సిట్ అధికారి కిందన వేసి ఏదో రకంగా అప్పుడున్న చీఫ్ మినిస్టర్ కార్యాలయంలో ఉన్న ప్రధానమైన ఆఫీసర్లని ఇరికించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎవరికి అర్థం కావట్లేదండి. ఇప్పుడు మీ దగ్గర ఏదన్నా ఎవిడెన్సెస్ ఉంటే అది అన్ఫోల్డ్ చేయండి, అంతేగాని మీరు కొంతమందిని మీరు అరెస్టులు చేసి వాళ్ళ చేత తప్పుడు కన్ఫెషన్స్ ఇప్పించి వాళ్ళని కార్యాలయాన్ని ఇరికించే కార్యక్రమం చేస్తూ ఈ రకమైన రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎల్లకాలం ప్రభుత్వం ఉండదు, మీ ప్రభుత్వం ఉండదు. మీది ఒకసారి హిస్టరీ బుక్స్లోకి చూసినట్టయితే ప్రతి 5 సంవత్సరాలకి మీరు ప్రభుత్వం దిగిపోతానే ఉన్నారు. అంటే ఒకసారి మీరు అధికారంలో ఉంటున్నారు, ఇంకోసారి ప్రతిపక్షంలో ఉంటున్నారు. మళ్ళీ రేపు ప్రజా మద్దతుతో ప్రజా నాయకుడి కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రావడం 29లో కానీ లేకపోతే దానికన్నా ముందు ఎలక్షన్ వచ్చినా మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అవలంబిస్తూ ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దీనికి తగిన మూల్యము మీరు, మీ కొడుకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు ముగ్గురు కూడా రేపు అకౌంటబుల్ అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ఏంటంటే మీ ఇష్టమా? అంటే మీరు ప్రభుత్వంలోకి వస్తే మీకు ఏమన్నా లైసెన్స్ ఏమన్నా వచ్చిందా? అక్రమ కేసులు పెట్టి ఏదో రకంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టచ్చు, మనం ఏం చెప్తే అది జరుగుతుందని అనుకుంటా ఉన్నారా? ఇది ముమ్మాటికి కూడా జరగదు. మనకి పూర్వం ఇతిహాసాలే చెప్తా ఉన్నాయి, మనకు మహాభారతమే చెప్తా ఉంది, మనకి క్లియర్ ఎగ్జాంపుల్. మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అప్పట్లో ద్వాపర యుగంలో జరాసంధుడు అని చెప్పేసి ఒక దుష్టరాజు ఉండేవాడు. అతను ఏం చేసేవాడు అని అంటే ఇలాగే ఈ వికృత చేష్టలే చేస్తూ కొంతమంది రాజుల్ని వాళ్ళని బలి ఇచ్చేవాడు అంట. అంటే ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్ని బలిస్తూ ఉన్నాడు. అంటే ఏదో రకంగా ఇరికించే కార్యక్రమం చేసి ఇచ్చేస్తూ ఉన్నాడు. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, అదేవిధంగా అర్జునుడు, వీరిద్దరూ కలిపి జరాసంధుడిని సంహరించారు. అదేవిధంగా రేపు జరగబోయేది కూడా ప్రజలు, జగన్మోహన్ రెడ్డి గారు దేవుడి దయతో ఖచ్చితంగా అన్యాయం జరిగిన చోట ప్రతి చోట మీరు శిక్షార్హులనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రజలకి ఎట్లా మంచి చేయాలి, ఏం చేస్తే ప్రజల్లో మాకు మంచి పేరు వస్తుంది అనే దాని గురించి ఆలోచన చేయండి. అంతే తప్పితే ఒక ప్రైమరీ ఒపోజిషన్ ఏదైతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, he is the face, he is the voice of voiceless. ఆయన ప్రతిపక్షాన్ని అనగదొక్కి ఏదో రకంగా ప్రతిపక్షం లేకుండా చేసి మీరు పబ్బం గడుపుకుందామని అనుకుంటా ఉన్నారేమో. మీరు ఎంతైతే గట్టిగా కింద కొడితే అంత గట్టిగా బంతి పైకి లెగుస్తుంది. ఈ సింపుల్ లాజిక్ మర్చిపోవద్దు మీరు. ఇంకెంత ఉందండి, సంవత్సరం ఎట్లాగ కంప్లీట్ అయ్యింది, అసలు సంవత్సరం అయిపోయిందని కూడా ఎవరికి తెలియట్లేదు. మరి ఈ సంవత్సర కాలము ఎలాగ అయిపోయిందో ఖచ్చితంగా రాబోయే 3-4 సంవత్సరాల్లో కూడా ఇట్లాగే జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ మేము దేవుడి దయతో ప్రజల యొక్క దీవెనలతో అధికారంలోకి వస్తాము. మీరు ఏదైతే అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టారో ఈ అన్నాటికి కూడా మీరు మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇవాళ మీ దగ్గర ఏమన్నా వాస్తవాలు ఉన్నాయనుకోండి, నిజంగా జరిగినాయి వాస్తవాలు ఉంటే బయట పెట్టండి. ఇప్పుడు దాకా ఏ రకమైన వాస్తవాలు బయట పెట్టుకోకుండా ఏదో రకంగా తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఇప్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పించి ఏదో రకంగా ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను క్లియర్గా, నేను ఇందాక మీకు రేజ్ చేసిన పాయింట్ ఏంటి, లిక్కర్ సేల్స్ ఆదాయం రూపంలో పడిపోతూ ఉంది, కానీ కేసుల రూపేణా అమ్మకాలు బాటిల్స్ కోట్లాది బాటిల్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఏంటి తేడా? ఇప్పుడు గత ప్రభుత్వంలో మనము అమ్మిన, ప్రభుత్వం అమ్మిన బాటిల్స్ తక్కువ, కానీ ఆదాయం ఎక్కువ. అంటే ఈ డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒబ్బిడిగా తీసుకొచ్చి ప్రజా ఖజానాలో పెట్టారు. మీరేం చేస్తూ ఉన్నారు? వెచ్చలవిడితనంగా కోట్లాది కేసులు అమ్మేసి ఆ డబ్బునంతా కూడా మీ బినామీల జేబుల్లోకి పెడతా ఉన్నారు. ఇది గతంలో కూడా 2014-19లో కూడా యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు కేసు కూడా నమోదు చేశారు. దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమం ఇవాళ పథకాలు ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్కి తెర తీస్తూ ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. నేను ఇవాళ రాజమండ్రి నుంచి ఇక్కడ తాడేపల్లి వస్తూ ఉన్నప్పుడు దారిలో నేను చూస్తే గోపాలపురం దగ్గర రైతులు, పొగాకు రైతులు అందరూ కూడా రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది రైతులు. దానిపైన దృష్టి సారించండి. అదేవిధంగా ఆక్వా రంగము కుదేలైపోతూ ఉంది. అక్కడున్న రైతులందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. దానిపైన దృష్టి సారించండి. ధాన్యము, తడిచిపోయిన ధాన్యము, మొలకెత్తిన ధాన్యము, ఇవన్నీ కూడా పాడైపోతూ ఉన్నాయి, రైతులందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. వాటిపై నీ దృష్టి సారించండి. అంతే తప్పితే ఇవాళ అవన్నాటికి రైతాంగానికి అన్యాయం చేస్తూ దీన్ని ఏదో రకంగా ప్రజల యొక్క చర్చని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలని అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న ప్రధానమైన ఆఫీషియల్స్ని అరెస్టులు చేస్తూ ఉంటే వైయస్‌ఆర్‌సీపీ అప్పుడున్న ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది క్లియర్గా అర్థమవుతుంది. ప్రధానమైన ప్రతిపక్షాన్ని నోరు నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ప్రజల పక్షాన మేము నుంచుని మేము గొంతెత్తుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోరాడుతూ ఉన్నారు ప్రజల పక్షాన. ఏ తప్పు జరిగినా కూడా ఎదురుగుండా నుంచోబెట్టి మాట్లాడుతున్నారు. అసలు ఏం చేశారనండి? ఇవాళ నేను ఒకటే అంశం చెప్తున్నా. ఆ అమ్మాయి బాంబే నుంచి తీసుకుని వచ్చారు. ఇవాళ మొన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళారు మీరు. వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్తే అక్కడ ఒక్క రూపాయి కూడా పెట్టుబడులు తేలా. ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే వాళ్ళ సుపుత్రుడు, వీళ్ళందరూ కలిపి వెళ్ళారు. అప్పుడు ఏదైతే జిందాల్ స్టీల్స్ ఉన్నాయో మహారాష్ట్రతో 3 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు సజ్జన్ జిందాల్. మరి ఆ 3 లక్షల కోట్ల రూపాయలు మనకు రావాల్సింది కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఖచ్చితంగా వచ్చి ఉండేది. ఎలాగా ఆయన్ని మీరు టార్గెట్ చేయడం వలన మొత్తం ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ అంతా కూడా ఎందుకు వచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఈ చంద్రబాబు నాయుడు వెండిక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాడు అని చెప్పి మొత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖం చాటేసిన సందర్భం. ఇది మీకు క్లియర్ ఉదాహరణ కనబడుతూ ఉంది. ఈ రకమైన వెండిక్టివ్ పాలిటిక్స్ చరిత్రలో బాగుపడిన సందర్భాలు ఇప్పుడు దాకా లేవు. ఖచ్చితంగా దీని తాలూకా మూల్యము మీరు త్వరలో చెల్లించుకుంటారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అవునా? ఎనీథింగ్ ఏదైనా ఉంటే అడగండి అన్న. ఇది కాకుండా ఇంకొక అంశం కూడా చెప్తాను. ఇప్పుడు ఇవాళ సెంట్రల్ జైల్లో అక్కడ ఉన్న అధికారులను కూడా మారుస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కొత్త అధికారులు వేస్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది? ఏదో రకంగా ఒక రాక్షస క్రీడ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ తాలూకా వాళ్ళు అక్కడ వచ్చిన అక్యూజ్డ్ని ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలి, ఏదో రకంగా థర్డ్ డిగ్రీకి గురి చేయాలని ఒక రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారని అడుగుతూ ఉన్నారు. అసలు ఇప్పటికిప్పుడు మార్చాల్సిన అవసరమే ఉంది. అదేవిధంగా అప్పుడున్న ఐపీఎస్ ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అసలు ఏ రకంగా అరెస్ట్ చేస్తారండి? ఇంత దారుణమా? అంటే ఏదో రకంగా మనుషుల్ని ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితే మొత్తం యంత్రాంగము ఆఫీసర్స్ అందరూ కూడా మనకెందుకు వచ్చిందిలే అని సరెండర్ అయిపోతారు ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికని ఒక మెసేజ్ మీరు బ్యూరోక్రాట్స్ అటానమీలో మీరు ఇస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పూర్తిగా ఒక ఇన్స్టిట్యూషనల్ ఇంటిగ్రిటీని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంగ్లీష్లో చెప్తా, స్టార్ట్ చేయనా లేదా కాసేపు ఆగనా? ఇలా బయట ఇది ఇందులో వద్దా? ఇక్కడ కూర్చొని.